హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. నేను కారపొడి ఇంకా చట్నీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో మిరపకాయలు వేసి కొంచెం ఆయిల్ లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వన్ మినిట్ ఫ్రై అయినాక కొంచెం జీలకర్ర, ధనియాలు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మెంతులు కానీ లేదా మెంతిపిండి కానీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కారపొడి చేసి పెట్టుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది. ఉదయాన్నే టిఫిన్ చేసుకోవటానికి చట్నీ ఈజీగా అవుతుంది. ఇవి చల్లగా అయ్యాక జార్లో వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా అయినాక దీనిలో కొంచెం వెల్లిపాయలు వేయాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎండుమిరపకాయల కారం ఎక్కువగా చేసుకొని ఒక బాటిల్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా ఈజీగా చట్నీ చేసుకోవచ్చు. నేను ఇలా కారపొడి చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడంటే అప్పుడు చట్నీ ఈజీగా పట్టుకుంటాను నేను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక బౌల్ నువ్వులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొద్దిగా ఫ్రై అయినాక దీనిలో కొంచెం అవిసె గింజలు వేసుకోవాలి. ఇవి రెండు మంచిగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చల్లగా అయిపోయిన తర్వాత జార్లో వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ముందుగా పట్టుకున్న ఎండుమిరపకాయల కారం పొడి నువ్వుల్లో వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నువ్వులు కారపొడి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ దానిలో ఎల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. నువ్వుల కారపొడి రెడీ. ఇది కూడా ఒక బాటిల్లో వేసుకొని గట్టిగా మూత పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలతో ఇలా కారం చేసుకుంటే చాలా రోజులు వస్తుంది. అలానే ఎప్పుడంటే అప్పుడు మనం ఇలా పల్లీ కారపొడి లేదా నువ్వుల కారపొడి చట్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిరపకాయల కారం పొడితో నేను పల్లీ పుట్నాలు కలిపి చట్నీ చేస్తున్నాను. ఈ చట్నీ దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. పల్లీలు ఇప్పుడు వేగాయి. చల్లగా అయిన తర్వాత జార్లో వేసి మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో ఎండుమిరపకాయల కారం వేసుకుందాం. చట్నీకి సరిపోని కారం వేసుకొని ఇప్పుడు జార్లో పుట్నాలు వేసుకుందాం.
ఇప్పుడు వేయించుకున్న పల్లీలు అన్నీ కాకుండా కొంచెం వేస్తున్నానండి. మళ్ళీ కొన్ని డబ్బాలు స్టోర్ చేసుకొని నేను తర్వాత చట్నీ పట్టుకున్నప్పుడు మళ్ళీ యూజ్ చేసుకుంటాను. కొంచెం వెల్లుల్లి, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు కూడా ఎక్కువగా వేయించుకొని డబ్బాలు స్టోర్ చేసుకుంటే ఈజీగా చట్నీ పట్టుకోవచ్చు. అంటే కారం పొడి రెడీగా ఉంటుంది, పల్లీలు వేయించుకొని రెడీగా ఉంటాయి కాబట్టి స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ హడావుడి లేకుండా చట్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీలు పుట్నాలు మిక్సీ పట్టాను. మెత్తగా అయిన తర్వాత ఇందులో నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. అలాగే చట్నీ కూడా రెడీ అయిపోయింది. పల్లి పుట్నాలు ఎండుమిరపకాయల కారపొడితో చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా తినవచ్చు. అంతేనండి, ఎండుమిరపకాయలతో చట్నీ అలాగే నువ్వుల కారపొడి రెడీ. Thanks for watching.